నమస్తే అండి. నా ఆఫీస్కి 2 డేస్ అలా లీవ్ పెట్టేసి ఈరోజు నేను చాలా రోజుల తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే అప్పట్లాగా వేప పుల్లలు తెంపేయడానికి మా తాత లేడు కదా, అలా బ్రష్కి పేస్ట్ పెట్టేసుకొని బయటకు వచ్చేసి మా గద్దె పైన కూర్చున్నాను అంతే. అసలు ఆ గద్దె మీద కూర్చుంటేనే ఒక్కసారిగా నా చిన్నప్పటి రోజులు, ఆ వైబ్స్ అవన్నీ అలా వచ్చేసాయి. మీకు అందరికి గుర్తుందా, సిటీలో నుండి పల్లెటూరుకి వెళ్ళిన మనవలతో మనవరాలతో అక్కడ ఉండే ఊళ్ళో జనాలు ఎలా అసలు ఎంత ఆప్యాయంగా పలకరిస్తారో. ఏమో అల్లుడు అసలు బొత్తిగా వస్తానులే ఊళ్ళోకి, మొత్తం మర్చిపోతున్నావులే అని ఒకరు అంటారు. అగో చిన్నోడు ఇప్పుడు వచ్చిండుగా అని అక్కడే ఉన్న నన్ను కాకుండా మా అవ్వని అడిగి తెలుసుకోవడం. ఇలా అందరూ పేర్లతో కాకుండా వరుసలు ప్రేమలతో మాత్రమే పలకరిస్తుండే కదా. కానీ ఏ మాట కామటబ్బా, చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పోయి గద్దె మీద కూర్చుంటే చాలు, ఆ బ్రష్ చేసే గ్యాప్లో ఒక 10 మంది అయినా పలకరించిపోతుండే. కానీ ఇప్పుడు జాబులు జీతాలు అంటూ ఈ సిటీలో సింక్లో మొహం కడుక్కోవడం, మొహం మొహం చూసుకొని కూడా మొహం తిప్పుకొని పోవడం. సిటీకి పల్లెటూరికి ఎంత డిఫరెన్స్ కదా అసలు.